శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న పవిత్ర స్వర్ణముఖి నదికి ఆదివారం రాత్రి శాస్త్రోక్తంగా హారతులు సమర్పించిన ఘట్టం భక్తులను ఆద్యంతం పులకింపజేసింది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మూడు రోజులుగా స్వర్ణముఖి నదీ తీరాన్ని పూలు, ఎల్ఈడి విద్యుత్ బల్బుల అలంకరణలతో ముస్తాబు చేశారు. శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో సాయంత్రం గంగాదేవి ఉత్సవమూర్తిని స్వర్ణాలంకృత శోభితంగా అలంకరించి ఊరేగింపుగా నది వద్దకు తీసుకువచ్చారు. వేద పండితులు ముందుగా స్వర్ణముఖి నదీమ తల్లికి ఆగమోక్తంగా పూజలు చేసి మంత్రపుష్పం, నైవేద్యం సమర్పించారు. పండితులు చతుర్వేద పారాయణం నిర్వహించారు. గంగాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించాక ఐదుగురు అర్చకులు వేదికపై స్వర్ణమ్మకు అభిముఖంగా నిలబడి ధూపంతో నవహారతులను అంటే తొమ్మిది రకాల హారతులను సమర్పించారు. అనంతరం స్వర్ణముఖిలో భక్తులు దీపారాధనలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, బృందమ్మ, పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు, సుబ్బయ్య, కంటా రమేష్, నెమళ్ల బుజ్జి, షాకీర్ అలీ, అలాగే ఆలయ ఈవో టి బాపిరెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
ఈశ్వర స్వామిని నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ఉత్తర వాహినిగా వెలసి ఉన్న శ్రీ స్వర్ణముఖి నది తల్లికి కార్తీక మాసం చివరి రోజున, ఆఖరి రోజున, అమావాస్య రోజున ప్రదోష కాలమందు అత్యంత వైభవోపేతంగా నదీ హారతులు నిర్వహించబడినాయి. అందులో భాగంగా అందులో భాగంగా కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ నదీ హారతుల యొక్క గంగా నది యొక్క స్వర్ణముఖి నది తల్లి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
వర్షం వచ్చినా సరే ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా భక్తులందరూ కూడా హాయిగా ఎంజాయ్ చేసేటట్టు కూర్చొని స్వామివారిని అమ్మవారిని ఇష్టతోని ప్రార్థించేటట్టు బ్రహ్మాండంగా ఈవో గారు మేము కలిసి బ్రహ్మాండంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వర్షం ప్రతి సంవత్సరం పడ్డం శుభం. ఈరోజు ఈ వర్షం పడ్డం అనేది చాలా మంచి సూచన సూచకం. అట్నే ఈవో గారు కూడా వచ్చే భక్తులకి ప్రసాదాలు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, చైర్స్, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కూడా మరి వారు అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు ఈవో గారిని, బాపిరెడ్డి గారిని. సో అలానే గవర్నమెంట్ తరపు నుంచి కూడా వచ్చే శివరాత్రికి కూడా బ్రహ్మాండంగా దీనికి మించి వంద రెట్లు మీరు ఊహించలేని విధంగా ప్లాన్ చేస్తున్నాం. బ్రహ్మాండంగా నా భూతో నా భవిష్యత్తు అనేటట్టు వచ్చే శివరాత్రి కూడా ప్లాన్ చేయబోతున్నాం.